తెలుగులో నిన్నటిదాకా సూపర్ ఫామ్ లో ఉన్న పూజా హెగ్డేకి బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. గుంటూరు కారం ఛాన్స్ మిస్ అయినా మరో అవకాశం వస్తుందని అనుకోగా ఆ తర్వాత ఒక్క సినిమా ఛాన్స్ కూడా అందుకోలేదు. ఇప్పుడు అమ్మడిని ఎవరూ పట్టించుకోవటం లేదట.
గుంటూరు కారం సినిమా టైట్ షెడ్యూల్ వల్ల మిస్ చేసుకుంది పూజ. ఆ లెక్కన పూజ చేతిలో ఇంకా సినిమాలు ఉండాలి. కానీ బుట్టబొమ్మ ఇప్పుడు ఖాళీ. తర్వాత ఒకరు కూడా పూజకి మరో సినిమా అవకాశం ఇవ్వకపోవటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. పూజా హెగ్డే అంటే చాలు దర్శక నిర్మాతలు ఎవరూ అంతగా ఆసక్తి చూపించట్లేదని తెలుస్తోంది. నిన్నటిదాకా ఆమె కావాలని అనుకున్న తెలుగు నిర్మాతలు ఒక్కసారిగా ఆమెని ఎందుకు కాదనుకుంటున్నారో కారణం తెలియట్లేదు. ఇక లేటెస్ట్ గా ఒక అప్కమింగ్ డైరెక్టర్ ఒక ఫిమేల్ సెంట్రిక్ కథ సిద్ధం చేయగా అందులో హీరోయిన్ గా పూజా హెగ్డేని తీసుకోవాలని నిర్మాతకు సూచించాడట. అయితే ఆ ప్రొడ్యూసర్ మాత్రం పూజాతో లేడీ ఓరియంటెడ్ కథ అయితే రిస్క్ అని అన్నారట. సాధారణంగా కమర్షియల్ సినిమాలో నటించే హీరోయిన్స్ లేడీ ఓరియంటెడ్ కథలను కూడా చేస్తూ ప్రేక్షకులను అలరిస్తారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ అనుష్క, సమంత అలాంటి సినిమాలు కూడా చేస్తూ వచ్చారు. కానీ స్టార్ సినిమాల్లో నటించి సూపర్ క్రేజ్ తెచ్చుకున్న పూజా హెగ్డే మాత్రం అలాంటి ప్రయత్నం చేయలేదు. అలాంటి అవకాశం వస్తే తాను చేసేందుకు రెడీ అంటున్నా అలాంటి ఛాన్స్ ఇచ్చే నిర్మాతలు లేకుండా పోయారు. పూజ మీద అంత నమ్మకం లేదా, ఆమెతో రిస్క్ ఎందుకని ముందడుగు వేయట్లేదా అన్నది తెలియదు. కానీ పూజా హెగ్డేతో ఫిమేల్ సెంట్రిక్ సినిమా చేస్తే చూడాలని ఆమె ఫ్యాన్స్